మీ ఉద్దేశం ఏమి? కూటమి ప్రభుత్వము ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మీరు పరిపాలిస్తూ ఉన్నారు. మీ ఉద్దేశం ఏమి? మీరు సాధియాలనుకునేదేమి? మీరు సాధించినదేమి? ఎప్పుడో ఏప్రిల్లో టెండర్లు జరుగుతాయి నెయ్యి సప్లైకి, మార్చ్ ఏప్రిల్లో. మేలో టెండర్లు ఫైనలైజ్ అవుతాయి, జూన్లో సప్లై స్టార్ట్ అవుతుంది. సప్లై స్టార్ట్ అయినప్పుడు నెయ్యిలో కలుషితం ఉందని చెప్పి మీకు అనుమానం కలిగింది. అనుమానం కలిగితే మీరు టెస్టింగ్ పంపించినారు, రిపోర్ట్స్ వచ్చినాయి, తీసుకోండి, దానికి సంబంధించిన చర్యలు తీసుకోండి, దానికి సంబంధించిన అన్ని విధాల ఏదైతే తప్పు జరిగిందో దాన్ని అరికట్టండి, మంచి క్వాలిటీ నెయ్యి తెప్పించి ఎవరు దీనికి ఎవరు అడ్డం వచ్చినారు అని. మార్చి ఏప్రిల్లో టెండర్లు జరిగితే ఎవరు అది అప్పుడు ఉండేది ఎవరు? మేలో టెండర్లు ఫైనలైజ్ చేస్తే ప్రభుత్వం ఎవరు? అది మోడల్ కోడ్ ఉంది, ఎలక్షన్ కమిషన్ పర్యవేక్షణలో నిర్మాణం జరుగుతున్నాయి అన్నీ కూడా. జూన్లో మీరు ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న తర్వాత సప్లై జరిగింది. దీనికి ఏ ప్రభుత్వానికి ఎవరికి ఏం సంబంధం అని ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, కఠిన చర్యలు తీసుకున్న దానికి ఎవరు అడ్డం వస్తున్నారు? ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, అంతేగాని దాన్ని మీరు రాజకీయం చేయాల్సిన అవసరం ఏముంది అని అసలు మాకు ఎవరికి అర్థమే కావడంలే. ఈ ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్క హిందువుకు అర్థం కానిది ఏమంటే, జూలై ఇరవై మూడో తేదీ మీకు ఒక రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ తర్వాత రెండు నెలల పాటు మీరు ఎందుకు దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయలేదు? మీరెందుకు దాని మీద ఫర్దర్గా పరిశోధన చేయలేదు? మీరెందుకు దాని మీద ఎంక్వైరీ చేయలేదు? మీరు ఎందుకు వంద రోజులు పూర్తయిందని చెప్పి పార్టీ ప్రోగ్రాం సందర్భంగా దీన్ని మీరు లేవనెత్తినారు? మీరు నిజమైన స్టేట్స్మెన్ అయితే, నిజమైన పరిపాలనలో మీకు కరెక్టు ఆలోచన చిత్తశుద్ధి అన్నీ ఉంటే మీరు ఈ రెండు నెలల లోపల మీరు ఏం చేసిందరు? మీరు ఖచ్చితమైన పరిశోధన, ఖచ్చితమైన ఇన్వెస్టిగేషను, ఖచ్చితమైన ఎంక్వైరీ వేసి వేసిన తర్వాత తప్పు జరిగిందా, ఒకవేళ తప్పు జరిగింటే ఆ తప్పును అరికట్టేది ఎట్లా, ఆ తప్పు చేసిన వాళ్ళని శిక్షించేది ఎట్లా అని ఇప్పటికి రిపోర్ట్ రెడీగా ఉండాల. మీరు ఏదో మాట్లాడి యావత్ ప్రపంచం అంతా ముందుకొచ్చి ఎందుకు గాను మీరు చేయలేదంటే ఈరోజు సిట్టేస్తారు. రెండు నెలలు మీకు ఎవరు అడ్డం వచ్చినారు ఇవన్నీ చేసేదానికి? ఇప్పుడు నాకు ఒక మామూలు మనిషిగా వ్యక్తిగతంగా నాకు ఒక సందేహము. మనము ల్యాబ్కు పోతాము, షుగర్ ఉంది అని చెప్పి ల్యాబ్ టెస్ట్లో వస్తుంది షుగర్ ఉందని. వెంటనే షుగర్ ఉందని తెలుస్తానే గంటకంతా మందులు మొదలు పెడతామా, లేదా ఇంకొక ల్యాబ్కు పోయి ఇంకొక డాక్టర్ దగ్గర పోయి రెండు మూడు సార్లు పోయి ఖచ్చితమైన నిర్ధారణ జరిగిన తర్వాత మనము ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామా? ఒక డాక్టర్ దగ్గరికి పోతాము, నీకు బీపీ ఉందంటేనే గంటకంతా మందులు మొదలు పెడతామా, లేదా రెండో డాక్టర్ దగ్గరికి మూడో డాక్టర్ దగ్గరికి పోయి ఓసారి చూపించుకున్న తర్వాత ఇది ఖచ్చితమైన బీపీ అన్న తర్వాత మందులు మొదలు పెడతామా?
మీరు ఎందుకు అంటే ఒక వ్యక్తి తన సొంత ఆరోగ్యానికి సంబంధించి ఇంత జాగ్రత్త పడితే మీరు యావత్ ప్రపంచానికి సంబంధించిన కోట్లాది మంది హిందువుల మనోభావాలకు సంబంధించి నమ్మకానికి సంబంధించిన దానికి ఒక రిపోర్టు, ఆ రిపోర్టు కూడా ఏమంటుంది? సైంటిస్టులను శాస్త్రవేత్తలను అడిగితే ఇదేది కంక్లూజివ్ రిపోర్ట్ కాదు, ఇది ఒక సందేహం అంటున్నారు. ఆ సందేహంలో కూడా ఏమంటుంది, అది అది ఫిష్ ఆయిల్ అన్నా ఉండొచ్చు, అది మేజ్ కార్ను ఈ వెజిటబుల్స్కు సంబంధించిన కూరగాయలకు సంబంధించినది కూడా ఉండొచ్చు అంటున్నారు. ఖచ్చితంగా ఫిష్ ఆయిల్ అన్నీ లేదు అంటున్నారు. రెండోది డౌట్ ఏమంటున్నారు, అసలు ఏ ఆయిల్ అయినా ఫిష్ ఆయిల్ అయినా ఇంకో ఆయిల్ అయినా కూడా ఆ ఆయిల్స్ అన్నీ కూడా మామూలు నెయ్యిని ఒకవేళ కలుషితం చేయాలంటే దానికంటే కూడా ఇంకా పిరమైనది అంటున్నారు. అంటే నీకు కలుషితం చేసేదానికి పోయినప్పుడు తక్కువ ధరది చేస్తారు కానీ ఎక్కువ ధరది ఎందుకు చేస్తారు? మూడో పాయింట్ శాస్త్రవేత్తలు ఏమంటున్నారంటే అది జరగదు సార్, ఎందుకంటే అది వాసన వస్తుంది, అది తగ్గదు. ఇప్పుడు ఇక్కడ ఎవరన్నా కానీ ఒక సామాన్య మానవుడు ఒమేగా ఫిష్ ఆయిల్ అని ఉంటుంది, ట్యాబ్లెట్లు దొరుకుతాయి, ఏ మందుల అంగడి పైనా దొరుకుతాయి ఒమేగా త్రీ ఫిష్ ఆయిల్ అని. ఆ ఫిష్ ఆయిల్ ట్యాబ్లెట్ అంటూ గొంతులేకి వేసుకుంటే అది మధ్యాహ్నం వరకు గొంతులోనే ఆ వాసన ఉంటుంది, ఆ రుచి ఉంటుంది. పొరపాటున అదిగిన ఓపెన్ అయితే చేతికి తగిలితే, ఇంత ఒక చుక్క చేతికి తగిలితే ఫిష్ ఆయిల్ అది అసలు సాయంత్రం వరకు మూడు సార్లు సబ్బు వేసుకొని కడుక్కుంటే కూడా పోదు అది. అటువంటిది ఎట్లా కలుపుతారండి అని శాస్త్రవేత్తలు అంటున్నారు. అయినా కూడా బట్ మీరు పరిశోధన చేయండి, ఇన్వెస్టిగేట్ చేయండి, కరెక్టా కాదా అని చెప్పి. ఎవరు అడ్డం వస్తున్నారు మీకు? మీరు సిట్ అంటే ఏం సిట్ అది? అంటే మీ కింద ఆఫీసర్లను పెట్టుకుంటే ఎట్లా సిట్ అవుతుంది? ఇటువంటిది ఇది చాలా కాంప్లికేటెడ్ ప్రాసెస్. దీనికి శాస్త్రవేత్తలను పెడతారా, పోలీసు వాళ్ళని పెడతారా? నాకు అర్థం కాదు. సింపుల్, మనకు షుగర్ వచ్చింది, మనకేమన్నా బీపీ ఉందంటే మనం డాక్టర్ దగ్గరికి పోతామా, పోలీసు వాళ్ళ దగ్గరికి పోతామా? లెబారెటరీ కరెక్ట్గా పనిచేస్తుందా లేదా అనేది మనకు ఎవరు చెప్పాలా? శాస్త్రవేత్తలు చెప్పాలా? దాంట్లో ఒక్కరు కూడా శాస్త్రవేత్తలు లేకుండా ఒకరిని పెట్టుకుంటారు పోలీసు వాళ్ళను, ఎందుకు? పర్యవేక్షణ చేసేదానికి. అంతేగాని ఐదు మంది ఉంటే ఐదు మంది పోలీసు వాళ్ళు ఏమి ఈ శాస్త్రం వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? అది మీ విఘ్నత. అంటే మీరు శాస్త్రము కూడా పోలీసు ద్వారానే చెప్పగలుగుతామనే నమ్మకం మీకుంటే అది ప్రజలు చెప్పాలి, అది కరెక్టా కాదా అని. ఏది ఏమైనా కూడా మేము కోరుతుండేది ఒకటే, మీరు దయచేసి సుప్రీంకోర్టు జడ్జి ద్వారా ఎంక్వైరీ చేయండి. సుప్రీంకోర్టు జడ్జి ఒకరు కాకుండా ఇద్దరు ముగ్గురు బెంచ్ అయింది. ఎందుకంటే ఇది ప్రపంచానికి సంబంధించిన అతి గొప్ప మతము, ఆ అతి గొప్ప మతానికి సంబంధించిన అతి గొప్ప గుడి. దయచేసి మీరు ఫస్ట్ పరిపాలన కొంచెం మళ్ళీ మీరు ఏబీసీస్కి రావాల్సిన అవసరం చాలా ఉందని చెప్పి అనుకుంటున్నాను.